హాయ్ అండి, Vasu middle class. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పైపు అందట్లేదా? పైపు చూడండి, ఇదైతే గూడేము. ఇక్కడ మూడు వరుసలు వేసాం పెట్ట కూడా, పైకల్లా వేయలేదు. దీని చుట్టూరు ప్లాస్టింగ్ చేయాలి నాలుగు పక్కల. పై మామూలుగా లేదు, నాలుగు పక్కల ప్లాస్టింగ్ చేయాలి. ఇవి అయితే డమ్మీ అనమాట. రేపు మళ్ళీ నెక్స్ట్ ఇది కానీ గూడెం కానీ ఏదన్నా కానీ ప్లాస్టింగ్ అయితే నీట్గా అంతా అయిపోయింది. ఇక పై ఫ్లోరింగ్ ఉంది. రేపు ఇలా శనివారం అండి, రేపు ఆదివారం మొత్తం ఫ్లోరింగ్ మొత్తం లాగేసేస్తారు. రేపు మొత్తం కూడా వేసుకొని. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? వీడియోలు పెడదామంటే కుదరట్లేదండి అసలు. ఈ పని అంతా బాగా బిజీ అయిపోయింది. ఎందుకంటే ఈ ముహూర్తాలు ఆగస్టులో ఉన్నాయి, ఇప్పుడు జులై కదా, ఏం లేవు, అందుకని బిజీ బిజీ అయిపోయింది.
కిందకా వచ్చేదా?
ఏంది ఏందంట? తలుపు శుభ్రంగా
ఏ సార్ చూడండి తీసుకో.
ట్యూబ్ ఏంది ఇది? అడిగి నాగేశ్వరరావు ఆయన పొద్దున్నే నీళ్ళు తడుపుకునేవాడు, ఆడికి వెళ్ళాడు. ఫ్రెండ్స్ గోడకు నీళ్ళు పోయాలిగా, ప్లాస్టిక్ నిలబడాలంటే గోడ నీళ్ళు తాగుతుంది బాగా. ఎదబెట్టుకుంటున్నారా కోటేశ్వరరావు గారు? మాల్ అయితే రెడీ అవుతుందండి ప్లాస్టింగ్కి. ఇక నేనైతే మళ్ళీ గోడ తడుపుతున్నాను. ఇంకో మేస్త్రి ఏమన్నా టిఫిన్ చేస్తున్నాడు కింద. పైపు ఇక్కడ దాకా రావట్లే. పైపు ముక్క ఏమి లేదు ఎక్స్ట్రా. ఏ సబు ఎక్స్ట్రా పైపు ఉంటే సరిపోయేవాడు. చిక్కలేవా? 2 రూపాయలు
ముందు అడుగునా
పోయి గోడ శుభ్రంగా కూడా వేసావు. వచ్చావా? పోయి గోడ.
అవి పోతే కానీ అలగదండి ప్లాస్టింగ్. చిన్నగా పోయి మళ్ళీ దాని నిండా పడుతుంది. పడితే మూల తిరిగేసుకున్నావా? ఆవ పైన కాదు గాలి అండి, విపరీతమైన గాలి. చూడండి గాలి ఎట్లా వస్తుంది, మామూలు గాలి కాదు. నాగేశ్వరాన్ని మేస్త్రి చేసాడు మేస్త్రి. ఏందని ఏం చేస్తున్నారు? మనోడు ఇదాటి నుంచి చక్కగా పట్టుకుని వెళ్తున్నాడు. నేను పక్క నుంచి ఉంటున్నా వస్తున్నాను. మేస్త్రి గారు మూడు రాళ్ళు వరుసే కదా, పైనుంచి ఒంగోలు చేద్దామని చేయలేదు. ఇదిగోండి ఒక పక్క అయితే అయిపోయింది బారుకి. లోన పక్క చేయాలి. లోన పక్క చేస్తే కంప్లీట్ అయిపోయింది. ఈ పక్క పట్ల కూడా తీసారు, అది ఆ పక్క వేస్తున్నారు చూడండి, అవతల పక్క చూద్దాం. కింద ఉన్నారు. ఈ పక్క కూడా వేసారు పట్టలు నీట్గా బారుగా వేసారు. ఈ పక్క చేయాలి ప్లాస్టింగ్. ఇది రెండో పక్క అనమాట. అంటే పరమట వైపు చేసాము, దక్షిణ వైపు చేసాము. తర్వాత ఉత్తరం, తర్వాత తూర్పు. ఇటు వెళ్ళారు వీళ్ళు. ఎరా బాయ్, ఎక్కడున్నారు?
టిఫిన్ మంచి టిఫినియా? ఎత్తు ఎత్తు సిమెంట్ కట్టే. ఏం దీనికి కట్టారా? అరే నాయన తండ్రి నాగేశ్వరరావు వత్తా తీసుకురావచ్చుగా. ఏందే బొచ్చి ఉండేది. అందుకే వత్తా టిఫిన్ తీసుకురావచ్చుగా, ఇటు కట్టేది పెట్టా తీసుకురా బావ వత్తా. ఏం చేస్తున్నా? మామూలు తీసుకొస్తావా?
వందల తిరిగినట్టు తిరుగుతుంది చూడే.
మరి ఏం చేస్తా మరి మీ దెబ్బకి?
ఏంది ఇల్లు
జై శ్రీరామ్. ఎట్ట కూడా పైకి వచ్చిందండి. ఒక్క నిమిషం. ఓకే, ఎట్ట ఒకటి లాగేసానండి పైకి. మంచి వాటర్ వాటర్ అండి. ఏ సబు గ్లాసు జాగ్రత్తగా ఎక్కు అయ్యా. ఏయ్ అడే అడే అది జాగ్రత్త నిచ్చిన మీద. ఇదేడి ఒరే గ్లాస్ ఎత్తురా నాగేశ్వరరావు. మాలేం పెట్టుకోతున్నాడు వీడు. మళ్ళీ రాగా శుభ్రం కడుక్కోవాలన్నమాట. నా యారా సరే తిరగకుండా ఏం చేస్తా పని అనుకుంటున్నావు, గోళ్ళు ఆడుకుంటున్నావు. ఏ రే
మరి బత్త ఏడేసేపింది నువ్వు?
నిచ్చెన ఎక్కుతారా? ఈ చిన్న నిచ్చెన ఆ బత్త ఎక్కుతారా?
ఇది నా బొచ్చి ఉంది మాలు, బొచ్చి మాలు వచ్చిందండి కింద. ఈ పక్క లోన పక్క కూడా అయిపోయిందండి ప్లాస్టింగ్. ఇందాక లోన పక్క చేయలేదు కదా, లోన పక్క చేసి రెండు వైపు మా మేస్త్రి అయితే పాపం కూర్చొని కొడుతున్నాడు. కొట్టరా, ఇది కొడితేనే నాగేశ్వరరావు మన అన్నానికి. నాగేశ్వరరావు మాట్లాడేదిరా,
బావగారు
ఈ గోడ కొడితేనే.
మేస్త్రి ఏమో అనంలే మనం.
అదేంది అవి
నీ మీద వీడు వీడియో లచ్చంగా తీసుకొని తిరుగుతున్నాడు.
ఏం చెబుతా? ఏయ్ తప్పయ్యా.
లేదులే బావ, నేను ఆయనకి అర్థమైంది. ఆయనకి అర్థమైంది బావా.
అర్థమాగా ఏమంటలేదు, మేస్త్రి మంచోడే కనుక.
ఏసు బాబు ఏమాయి నీకు?
యేసబు ముందు మాలు ఇవ్వటు పక్క కూడా చేసామండి, అయిపోయింది. ఇక భోజనానికి వెళ్తున్నాము. మేస్త్రి గారు అయితే ఇప్పుడే వచ్చాడు. మేస్త్రి గారు వస్తేనే అయిపోయింది, లేకపోతే ఇంకొక పావుగంట పట్టేది. రే ఏందిరా
ఏం లేదు బావా, నేనేం మాట్లాడలేదు. నేనేమంటాను బావా?
కానీ కానీ ఇంక రెండు గోడలు ఉన్నాయి. యేసు పాపం చేసినట్టు చేసినట్టే ఉన్నాడు రా యేసుబు.
అయ్యో కొద్దిగా నీళ్ళు పోసి.
అయింది భోజనం టైం అయితే అయింది, వెళ్తున్నాం ఇప్పుడే భోజనానికి. ఇక రెండు పక్కల గోడలు అయిపోయింది, ఇక రెండు పక్కల ఉన్నాయి. అదండి టైం అయితే 5 అయింది. చెప్పారు ఈ రెండు పక్కలు అయిపోయిందని, ఇదిగో మూడో పక్క కూడా అయిపోయింది. ఇక్కడ నుంచి దిగడానికి పెట్టుకున్నాం. దీనికి మెట్లు లేవులేండి, గూడేం కదా. ఇక లాస్ట్ అయిపోయింది. ఇది లోన పక్కైనా బయట పక్క చేసే పని లేదు. ఇక చివరి కొద్దిగా ఉందండి. ఇక మనోడైతే కొడుతున్నాడు. రాయ్యారా ఏం బావా ఈ కొద్దిగా కొట్టే బావా, గబక్క కోణం వేసేస్తుందా ఏందన్నా? ఈ కొద్దిగా అయిపోతే ఇంక ఇంటికేనండి. చిన్నగా చిన్నగా బావా,
అది తక్కువ అంటారు అట్ట.
కొట్టు కొట్టు అయ్యా.
ఏమి లేదుగా. అదే రెండు కట్టి
ఏంది రా చూస్తావు, వెళ్ళరా పో.
ముందని చెప్పనొచ్చుగా. లేదని చెప్తావు. ఇదిగో
మేస్త్రి అయితే శుభ్రం కడుక్కున్నాడు.
ఇదిగో కదా
బా వీడియో చేస్తుంది బూతులు మాట అయిపోయింది. అయితే కంప్లీట్ అయిపోయిందండి ఇవాళతో క్లోజు. ఇక రేపు సండే కదా, ఇక మా వాడి గడ్డం పడ్డం నీటి చేయించుకోవాలి సండే రోజు. రేపు ఏమంటున్నాడు మేస్త్రి గారు?
చదువు అంటున్నాడు, చేద్దాం అంటున్నాడుగా.
చేద్దామన్నాడా?
ఆయన ఏముంది అంత మందాగా.
అదేంది?
మనకు కొడితే ఆయన ఏం చేస్తాడు? అదే చేద్దాం.
సరే అండి, బాయ్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మటుకు మర్చిపోవద్దండి. Bye bye.